పిచ్చాయన పిచ్చాయన నీ టయమైపోయింది లే పిచ్చాయనా ఇంకో ఛాన్స్ ఇవ్వండి చేసేస్తా ఇంకో ఛాన్స్ ఇవ్వండి ఇంకా ఎక్కువ చేస్తాం ఇంకో ఛాన్స్ ఇవ్వండి మీ ప్రతి ఇంటికి కేజీ బంగారం ఇస్తాం ఇంకో ఛాన్స్ ఇవ్వండి మీ ప్రతి ఇంటికి బెంజ్ కార్ ఇస్తా ఆర్థికంగా ఆర్థికంగా ఆర్తిని పేదవాడి ఆర్తిని సామాజిక సామాజిక రాసిచ్చిన రాంట్రిప్ట్ కూడా చదువలే డబ్బా రాజధానే తప్ప రాష్ట్రం అప్పుల పెట్ట ముఖ్యమంత్రి అయినా మా కష్టం తీరునని ఉన్నర దొంగల మా ఎజెండా బలి నిన్ను నమ్మినా అంత ప్రజలు బలిరా నీ కపట నవ్వులో నమర్మమేదిరా ప్రజలు దాంతో ఆయన ఇంటికి సాగు నమ్ముతారు కంగారు పడబాకండి చంద్రబాబు నాయుడు లోకేష్ ఇదే నా పని వాడిగా అడుకున్నాడు కూడా హైదరాబాద్ అన్న కన్నీ పెట్టినప్పుడు అన్నం తినేవాడు జగన్ వచ్చాడు అది తీశాడు మగోడు అయితే నువ్వు కరెక్ట్గా రెడ్డి కుమారుడు అయితే కరెక్ట్గా పరిపాలన చేసి రాజు రాజా బెందుల పులి అంటాడు అరే పిల్లిలాగా జారుకుంటాడు రై చిత్తుల మారినక్కల వీడు సరిగుంటతో

ఈ సైకో జగన్ పీకింది పొడిచింది ఏమీ లేదు అందుకే చంద్రబాబు నాయుడు గారు బయటికి అడుగు పెడితే ఈ జగన్ కి భయం వస్తుంది మానవటి కాడ కూడో ఒక కంపిరా తిట్టించడమేమి ఎజెండా వాళ్ళ భరతం పట్టడమే ఇక మా ఎజెండా బలిదా బలి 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 నిన్ను రద్దు చేస్తాం ఉద్యోగాలు రిలీజ్ చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా నేను మాట చేస్తా ఉన్నాను జగనా మద్యమే నిషేధం అగో పిచ్చి మందు అమ్ముతున్నాడు జగనా విన్న నన్నడు మా ఎలా బలి బ ఎజెండా భవిష్యత్తుకు గారంటే రా మా ఎజెండా బలి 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 ఒక్క ఛాన్స్ ఇస్తారా ఆంధ్ర ప్రజలు బలిరా పిచ్చాయనా taya maipuo indile pita